హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈ రోజు అయితే నేను ఒక మంచి రెసిపీతో వచ్చాను. మంచి రెసిపీ అండ్ హెల్దీ రెసిపీ. మనం చిన్నప్పుడు వేరుశనగ ఉండలు షాపుల్లో కొనుక్కొని తినేవాళ్ళం కదా, అలా వేరుశనగ ఉండలు కాకుండా వేరుశనగ పొడితో ఉండలు.
ఈరోజు
దీనికోసం నేనైతే హాఫ్ గ్లాసు వేరుశనగ గుళ్ళు తీసుకు ఏ గ్లాస్తో అయితే పల్లీలు తీసుకున్నామో అందులో హాఫ్ గ్లాసు నువ్వులు తీసుకొని అవి కూడా డ్రై రోస్ట్ అయ్యే వరకు వేపుకోవాలి, దోరగా వేయించుకోవాలి.
అవి డ్రై రోస్ట్ అయ్యే వరకు వేపుకున్నాను. వేగిన
తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని అవి చక్కగా చల్లారే వరకు ఉంచేసేయాలి. అలాగే ఇందులో వాడే మూకుడు ఇండస్ వ్యాలీ మూకుడు అండి.
నేను
ఇదైతే ఏవైనా సరే వేపుడు బాగా వేగుతుందండి, త్వరగా కూడా అయిపోతుంది.
ఇందులో
పల్లీలు నువ్వులు బాగా చల్లారిన తర్వాత వాటిని మిక్సీ తీసుకొని ఒక పౌడర్లా చేసుకోవాలి. మరీ ఎక్కువగా గ్రైండ్ చేయకూడదండి, అందులో ఉండే నూనె అంతా బయటకు వచ్చి అదంతా ముద్దలా అయిపోతుంది. అలా కాకుండా నేను వీడియోలో చూపించినట్లుగా పౌడర్లా వేసుకొని అందులో కొంచెం హాఫ్ గ్లాసు వేరుశనగ గుళ్ళు తీసుకున్నాం కాబట్టి హాఫ్ గ్లాసు బెల్లం తీసుకోవాలి. నేను ఇక్కడైతే తాటి బెల్లం తీసుకున్నాను. మనం రోజువారీ బెల్లం అయినా తీసుకోవచ్చు. ఇందులో మనం కొంచెం పుట్నాలు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి టేస్ట్ కోసం, అది కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇదంతా గ్రైండ్ చేసిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని నెయ్యితోటి కలిపేసుకొని మనం సున్నుండలు చేసుకుంటాం కదా, అలా ఉండలు చేసుకోవడమే.
ఇందులో
వాడే నువ్వులు, పల్లీలు, తాటి బెల్లము మొత్తం చాలా బలమైనవండి. ఏ వయసు వారైనా తీసుకోవచ్చు, ఓన్లీ పిల్లలనే కాదు. ఇందులో వాడిన నువ్వుల వల్ల కాల్షియం ఉంటుందండి. బ్యాక్ పెయిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు డైలీ ఒక ఉండ తీసుకుంటే చాలా మంచిది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్, ఆరోగ్యకరమైన వీడియోస్ పెడుతూ ఉంటాను. Thank you so much for watching.